హలో అండి, అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ పెడుతున్నాను. అందరు బాగున్నారా? లంచ్ అయిపోయిందా అండి అందరిది? ఇప్పుడు టైం అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుందండి. ఆల్మోస్ట్ అందరిది లంచ్ అయిపోయిందని అనుకుంటాను. నేనైతే కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. కొన్ని శారీస్ అయితే షేర్ చేస్తాను. ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని, నచ్చిన శారీ వస్తుంది కదా, అప్పుడు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇలా ఉంటుందండి శారీ మొత్తం మనకి ప్లెయిన్లో ఉంటుంది. బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది మనకి. ఇది ప్రింటెడ్ అయితే కాదండి, మనకి జరీ వర్క్ వస్తుంది మనకి. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్, ఇదేం ఫ్రంట్ అండి. మనకి చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ కూడా మనకి ఇలా ఉంటుంది. చూడండి, ఇది మొత్తం కూడా మనకి ప్రింట్ అయితే కాదండి, థ్రెడ్ వర్క్ ప్యాచ్ టైప్లో వచ్చింది మనకి. చూడండి, చాలా బాగుంటుందండి కలర్ మనకి. ఇంకా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం మనం బ్లౌజ్ నీట్గా చేయించుకోవాలి, మంచి లుక్ ఉంటుంది శారీ అనేది మనకి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. ఇదైతే ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine free shipping, all over India మొత్తం ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇదండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. బార్డర్ అయితే చాలా బాగుంది, పింక్ గ్రీన్ కాంబినేషన్ కదా, బాగుంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఉంటుందండి దీంట్లో మనకి. ఇది బ్లాక్ రెడ్ అండి, చాలా బాగుంటుంది. ఇది బ్లాక్ ఎవరికైనా చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టపడతారు కూడా బ్లాక్ కలరు.
ఇవైతే ఫోర్ ఫిఫ్టీ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఉంటుంది దీంట్లో, మనకి పళ్ళు ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి మనం ఏదైనా ఫంక్షన్కి కట్టుకుంటే. ఇదైతే వైట్ అండి మొత్తము, మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఏదైనా పూజ టైంలో కట్టుకుంటే టెంపుల్స్కి వెళ్ళడానికి కానీ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది మనకి. ఇదిగో చూడండి, మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే మాత్రం. ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది షిఫాన్ శారీ అండి, two ninety nine with free shipping. ఇది కూడా చాలా బాగుందండి క్లాత్. ఇలా ఉంటుంది చూడండి, లైట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, కానీ చాలా బాగుంది చూడడానికి. మనకి ఫోన్లో ఎలా కనబడుతుందేమో కానీ బయట అయితే చాలా బాగుందండి. దాంట్లో ఇంకొక కలరు, ఇది కూడా బాగుందండి కట్టుకోవడానికి. డైలీ వేర్ శారీస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. మన పూజ చేసే టైంలో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా టూ నైంటీ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే బాగుందండి అసలు. మనకి కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం ఇలా క్రష్ టైప్లో ఉంది, చాలా బాగుంది. అన్నిట్లో బ్లౌజ్ ఉంటుందండి, తప్పకుండా బ్లౌజ్ పళ్ళు ఉంటుంది. దీంట్లో అయితే ఇంకొక కలర్ ఉందండి, అంటే ఇది ఆల్రెడీ వచ్చిన కలర్ అనుకుంటా. టూ పీసులు ఉన్నాయి వచ్చిన కలర్లో. చాలా బాగుందండి ఈ colour. Two ninety nine free free shipping, all over India ఎక్కడైనా వస్తుందండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్లో మనకి స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనకి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఇలా చూస్తే తెలుస్తుంది మీకు.
ఓకే అండి, ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, అవి రేపు చూపిస్తాను. అందరిది లంచ్ అయితే అయిపోయిందండి, నాదైతే లంచ్ అయిపోయింది.